So God is glorified when His people see how all the efforts of Satan are frustrated.
సైతాను యొక్క పనులన్నీ ఏ విధంగా భంగపరచబడ్డాయో దేవుని యొక్క ప్రజలు చూసినప్పుడు దేవునికి ఎక్కువ మహిమ కలుగుతుంది.
We find that again and again. The Bible is full of stories from Genesis to Revelation
మనం మరలా మరలా చూస్తున్నాం, బైబిల్లో ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ఎన్నో ఉదాహరణలు ఈ విధంగా ఉన్నాయి.
of how God uses Satan to fulfill his purposes and how God turns the tables upon Satan and frustrates his purposes.
దేవుడు ఏ విధంగా దేవుని యొక్క సంకల్పాలను నెరవేర్చుకోవటానికి సైతాన్ని ఉపయోగించుకుంటాడో, సైతాను యొక్క ప్రణాళికలను తారుమారు చేసి ఏ విధంగా భంగపరుస్తాడో,
And even more after Jesus died on the cross of Calvary, where we now see Satan has been defeated completely.
యేసుక్రీస్తు ప్రభువారు ఆ శిలువలో మరణించిన తర్వాత సైతాను పూర్తిగా శిలువలో ఓడించబడ్డాడు అనే విషయాన్ని మనం చూస్తాం.
On the cross, his armor has been taken away
ఆ శిలువలో సైతాను యొక్క ఆయుధాలన్నీ తీసివేయబడ్డాయి.
and he has got no power over any of us.
ఇప్పుడు మన మీద ఎవరి మీద సైతానుకు అధికారం లేదు, శక్తి లేదు.
So we see here that now our position is even more blessed than Joseph's
ఇప్పుడు మనం చూసినట్లయితే మన స్థాయి అనేది యోసేపు కంటే ఎంత ఉన్నతంగా ఉంది,
or Job's
యోబు కంటే,
or Mordecai's,
Mordecai కంటే.
that we come to the position that Jesus was in,
ఇప్పుడు యేసు క్రీస్తు ప్రభువారు ఏ స్థానంలో ఉన్నారో, ఏ స్థాయిలో ఉన్నారో మనం కూడా అక్కడే ఉన్నాం.
of one of total triumph.
సంపూర్ణమైన విజయం సాధించిన వాని వలె.
When Satan was defeated on the cross, we read in Colossians 2 and verse 15
కొలస్సీ 2:15లో మనం చూస్తాము, సైతాను ఓడించబడినప్పుడు
that God took away from Satan all his armor when Christ died on the cross.
యేసుక్రీస్తు ప్రభువారు ఆ శిలువలో మరణించినప్పుడు దేవుడు సైతాను యొక్క ఆయుధాలన్నింటినీ తీసివేసుకున్నాడు.
One of the most important truths that we need to recognize
మనము గుర్తించాల్సిన ఒక ప్రాముఖ్యమైన సత్యం ఏంటంటే
is that Satan was defeated completely
సైతాను పూర్తిగా ఓడిపోయాడు
on the cross of Calvary when Jesus died.
యేసుక్రీస్తు ప్రభువారు ఆ కలువరి శిలువలో మరణించినప్పుడు.
Just like many Christians know, all Christians know, that Christ died to take away all our sins on the cross.
అనేక మంది క్రైస్తవులకు తెలుసు యేసుక్రీస్తు ప్రభువారు ఆ శిలువలో ఎందుకు మరణించాడంటే మన పాపమును తీసివేయటానికని.
But even more, it's also true, equally true, That he took away Satan's armor on the cross so that Satan's got no weapons to fight against us now.
ఆ విధంగా సైతాను మనకు విరోధంగా పోరాటం చేయటానికి సైతానికి ఎటువంటి ఆయుధాలు లేకుండా.
That's why today the Bible says, resist, submit to God first, James 4:7.
అందుకే ఈనాడు బైబిల్ ఏం చెప్తుందంటే యాకోబు రాసిన పత్రిక 4:17లో,
Submit to God and resist the devil and he'll flee from you.
దేవునికి లోబడి ఉండండి, అపవాదిని ఎదిరించండి, అప్పుడు అపవాది మీ యొద్ద నుండి పారిపోతాడు.
There's no such verse in the Old Testament.
పాత నిబంధనలో ఎటువంటి వచనం ఏమీ లేదు.
No matter how much you submitted to God in the Old Testament, you couldn't resist the devil and make him flee.
పాత నిబంధనలో నువ్వు దేవునికి ఎంత లోబడ్డా కానీ నీవు అపవాదిని ఎదిరిస్తే అపవాది ఏం పారిపోడు
No.
లేదు.
And that's why God never gave such a command to people. People could resist the Philistines
కాబట్టి అటువంటి ఆజ్ఞను దేవుడు వారికి ఇవ్వలేదు. ఫిలిష్తీయులను ఎదిరించవచ్చు,
and make them flee.
ఫిలిష్తీయులను పారిపోయేటట్లు చేయొచ్చు,
Or resist the Moabites or the Amorites or the Hittites and make them flee.
లేక మోయబీల్ని, అమోరీయుల్ని, హిత్తీయుల్ని ఎదిరించవచ్చు, వాళ్ళని పారిపోయేటట్లు చేయొచ్చు.
But they could not make the devil flee
కానీ వాళ్ళు అపవాదిని పారిపోయేటట్లు చేయలేరు పాత నిబంధనలో.
in the Old Testament. But now that Jesus Christ has defeated Satan on the cross,
ఇప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు ఆ సిలువలో సైతాన్ని ఓడించాడు.
we are commanded to resist the devil in the name of Jesus Christ, and he will flee.
యేసు నామములో మనం అపవాదిని ఎదిరించాలని, అప్పుడు అపవాది పారిపోతాడని మనం ఆజ్ఞాపించబడ్డాం.
Now, many Christians have a picture of they themselves running away from the devil and somehow escaping his grip.
అనేక మంది క్రైస్తవులు ఎటువంటి దృశ్యాన్ని కలిగి ఉంటారంటే వాళ్లే సైతాన్ని యొద్ద నుండి పారిపోతూ ఏదో ఒక విధంగా తప్పించుకుంటున్నట్లుగా ఊహించుకుంటారు.
This is not the picture that we see
కానీ ఇక్కడ మనం చూసే దృశ్యం అది కాదు.
in the New Testament. In the New Testament, we see the devil running away from us.
క్రొత్త నిబంధనలో మనం చూసినట్లయితే అపవాదే మన యొద్ద నుండి పారిపోతున్నాడు.
And that's the picture that we need to have in our mind always.
మన మనసులో ఎప్పుడూ ఈ దృశ్యాన్ని కలిగి ఉండాలి.
This is the position of the born-again believer.
ఒక తిరిగి జన్మించిన విశ్వాసి యొక్క స్థానం ఇది.
One of victory, one of authority.
విజయంతో కూడింది, అధికారంతో కూడిన స్థానం.
Satan has to obey a command given to him in the name of Jesus Christ. Every demon
ప్రతి దయ్యము కూడా యేసు నామములో ఇవ్వబడిన ఆజ్ఞకు విధేయత చూపించాల్సిందే.
has to obey a command given in the name of Jesus Christ,
యేసుక్రీస్తు ప్రభు నామములో ఇవ్వబడిన ప్రతి ఆజ్ఞకు ప్రతి దయ్యము కూడా విధేయత చూపించాల్సిందే.
because they've all been defeated on the cross of Calvary, every one of them.
ఎందుకంటే ప్రతి దయ్యము కూడా కలువరి శిలువలో ఓడించబడింది.
And that's why the apostles or even any believer today can command a demon-possessed person in the name of Jesus to Leave. And the demon has to leave anybody
అందుకే అపోస్తులైనా లేక ఏ విశ్వాసైనా సరే ఒక దయ్యం పట్టిన వ్యక్తిని ఆ దయ్యంతో యేసు నామములో విడిచి వెళ్ళిపో అని చెప్పినట్లయితే ఏ వ్యక్తినైనా ఆ దయ్యము విడిచి వెళ్ళిపోవాల్సిందే.
who is possessed. It's not a question of how spiritual you are. It's a question of whether you use the authority of the name of Jesus Christ or not.
నువ్వు ఎంత ఆత్మీయుడిగా ఉన్నావు అనేది కాదు, నువ్వు యేసుక్రీస్తు ప్రభు యొక్క నామంలోని అధికారాన్ని వాడుతున్నావా లేదా అన్నదే ముఖ్యం.
It's like you can have 10 massive trucks coming down a road,
పెద్ద పెద్ద ట్రక్కులు రోడ్డు మీద ఒక 10 వస్తున్నా సరే
and one little policeman stands up and holds his hand, and all those 10 trucks stop.
ఒక చిన్న వ్యక్తి అయినా ఒక పోలీసు చేయెత్తినట్లయితే ఆ పెద్ద ట్రక్కులు 10 కూడా ఆగిపోతాయి.
Why?
ఎందుకు?
Because that policeman represents the authority of the state.
ఎందుకంటే ఆ పోలీసు వ్యక్తి రాష్ట్రం యొక్క అధికారానికి ప్రతినిధిగా ఉన్నాడు.
He may be a small man, it doesn't make a difference.
ఆ వ్యక్తి ఎంతో చిన్నవాడై ఉండొచ్చు, కానీ అందులో పెద్ద వ్యత్యాసం ఏమీ లేదు.
So that is how it is in the authority that God has given us through Jesus Christ
యేసుక్రీస్తు ప్రభువులో దేవుడు మనకిచ్చిన అధికారం ఇది,
over Satan and over all his power.
సైతాను మీద, సైతాను యొక్క శక్తి అంతటి మీద.
And it's important for us to exercise it. We need not live in fear of the devil anymore.
దాన్ని మనం వినియోగించుకోవటం ఎంతో ప్రాముఖ్యమైన విషయం. అపవాది అంటే మనం భయపడాల్సిన అవసరం లేదు.
The devil can try so many things through the years. He's sought to harass Christians in so many ways, but
అపవాది అనేక సంవత్సరాలుగా క్రైస్తవులను వేధించటానికి అనేక విధాలుగా ప్రయత్నిస్తూ ఉన్నాడు.
he's a defeated foe.
కానీ సైతాను ఓడించబడిన శత్రువు.
And everything that he does, whether a persecution or deception or anything,
కాబట్టి అపవాది ఏ విధంగా ప్రయత్నించినా అది హింస ద్వారా అయినా లేక మోసగించటం ద్వారా అయినా
is only going to further God's purposes for man.
మానవుని ఎడల దేవుడు ఏ ఉద్దేశాలు అయితే కలిగి ఉన్నాడో వాటిని నెరవేర్చడానికే అపవాది చేస్తున్నాడు.
The Bible says the devil comes like a lion,
Bible ఏం చెప్తుందంటే అపవాది గర్జించి సింహం వలె ఉన్నాడు,
trying to harass and frighten and persecute Christians.
క్రైస్తవుల్ని భయపెట్టడానికి, హింసించటానికి, వేధించటానికి.
And most of the time he doesn't succeed because persecution leads to the church flourishing
కానీ అనేక సార్లు సైతాను జయించలేడు. ఎందుకంటే ఆ శ్రమల ద్వారా సంఘం ఎంతో అభివృద్ధి చెందుతుంది.
and numbers increasing, people becoming more spiritual as a result of persecution.
ఆ శ్రమల ద్వారా క్రైస్తవులు ఇంకా ఆత్మీయులుగా మారుతున్నారు.
But then he also comes as a serpent, deceiving.
అపవాది మోసం చేస్తూ సర్పం వలె కూడా వస్తాడు.
And there very often he succeeds.
తరచుగా మనం చూసినట్లయితే అక్కడ ఎక్కువగా విజయం సాధిస్తుంటాడు సైతాను.
But even that can be overcome, because whether persecution or deception,
దాన్ని కూడా మనం జయించవచ్చు. అవి హింసలైనా, శ్రమలైనా, లేక మోసమైనా.
The devil's power and authority have been taken away from him
సైతాన్ యొక్క శక్తి, అధికారము సైతాన్ దగ్గర నుంచి తీసివేయబడ్డాయి
completely on the cross.
సంపూర్ణంగా. ఆ సిలువలో సంపూర్ణంగా తీసివేయబడ్డాయి.
And we must take our stand on that always.
మనం ఎల్లప్పుడూ దాని మీదే నిలబడి ఉండాలి.
That Christ defeated Satan on the cross,
క్రీస్తు సిలువలో సైతాన్ని ఓడించాడు.
and he has no authority over us anymore.
సైతానుకు ఇక మన మీద ఎటువంటి అధికారము లేదు.
God bless you.
దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.